Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఏపీపీఎస్సి ఏదైతే ఇది వరకు పరీక్షల షెడ్యూల్ విడుదల చేసిందో ఆ షెడ్యూల్ ప్రకారమే పరీక్షలు నిర్వహించే విధంగా మరి ఇప్పటికే పొల్యూషన్ బోర్డుకి సంబంధించి తర్వాత అనలిస్ట్ కు సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. త్వరలోనే మరి డివైఈఓ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కు సంబంధించిన హాల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి. కాబట్టి పరీక్షలు కూడా ఏవైతే షెడ్యూల్ ఇవ్వడం జరిగిందో ఆ షెడ్యూల్ ప్రకారమే జరగబోతున్నాయి. మొన్న గ్రూప్ టూ పరీక్షలు కూడా వాయిదా వేయాలని ఎంత అభ్యర్థులు కోరినా కూడా పరీక్షలు మరి అదే విధంగా నిర్వహించిన షెడ్యూల్ ప్రకారం నిర్వహించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. కాబట్టి ఇప్పుడు ఈ పరీక్షలు కూడా షెడ్యూల్ ప్రకారమే జరగబోతున్నాయి. కాబట్టి ఎవరైతే ఈ పరీక్షలు రాయబోతున్నారో అటువంటి అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి మనం ఒకసారి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ చేస్తే వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ యొక్క address P S C dot A P dot G O V dot in. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేయంగానే మీకు ఏపీపీఎస్సి వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం అనౌన్స్మెంట్స్ అనే దాంట్లో చూస్తూ ఉన్నాం. Web note for downloading of hall tickets to the post of analyst grade two in A P Pollution Control Board అంటూ ఇవ్వడం జరిగింది. అంటే వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి కూడా రాబోతున్నాయి. ఇక assistant environment engineer in A P Pollution Control Board వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి. ఇక assistant librarian in doctor N T R University of Health Sciences వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి. మరి ఈ వెబ్ నోట్స్ ని మనం ఒకసారి ఓపెన్ చేసి చూసినట్టయితే మొదటగా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లో analyst grade two web note ని ఓపెన్ చేసి చూద్దాం. మనం ఈ విధంగా ఓపెన్ చేయంగానే ఇలా మనకు మ్యాటర్ ఓపెన్ అవుతుంది. ఏపీపీఎస్సికి సంబంధించి direct recruitment of analyst grade two, hall tickets for main examination online C B T. It is hereby informed that the main mains written examinations online C B T to the post of analyst grade two in A P, A P Pollution Control Board are scheduled to be held on March twenty-fifth and March twenty-sixth at thirteen district centers. The hall tickets will be hosted on March eighteenth in the commission's website for downloading. The candidates are hereby advised to download the hall tickets well in advance and go through the instructions thereon. They are advised to bring only hall tickets to the examination center. The rest of the instruction sheet need not be brought. They should also locate the venue allocated to him or her in advance so as to reach the venue on time on the day of examination. కాబట్టి ఈ పరీక్షలు కూడా మార్చ్ ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీల్లో షెడ్యూల్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పరీక్షలు మరి ఇదే షెడ్యూల్ ప్రకారం జరగబోతున్నాయి. మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి మరి హాల్ టికెట్స్ అనేవి ఏపీపీఎస్సి వెబ్సైట్ లో అందుబాటులోకి రాబోతున్నాయి. మరి హాల్ టికెట్స్ విడుదల చేసిన తర్వాత హాల్ టికెట్ ని మాత్రమే అభ్యర్థులు ఎగ్జామ్ సెంటర్ కు తీసుకురావాలి. తర్వాత దాని తర్వాత కొన్ని పేజెస్ లో ఇన్స్ట్రక్షన్స్, తర్వాత మీరు ఆ మీ సెంటర్ కి ఏ విధంగా వెళ్ళాలి అనే మ్యాప్, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. మరి ఆ ఇన్స్ట్రక్షన్ షీటు, మ్యాప్ ఇటువంటివి అవసరం లేకుండా కేవలం హాల్ టికెట్ ని మాత్రమే పరీక్షా కేంద్రానికి తీసుకురండి అంటూ ఇక్కడ పేర్కొనడం జరిగింది. తర్వాత మీ సెంటర్ ను కూడా ఎగ్జామ్ కి ఒక రోజు ముందుగానే చూసుకోవడం మంచిది, తద్వారా మీరు పరీక్షా కేంద్రానికి కరెక్ట్ టైంలో వెళ్ళవచ్చు అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మార్చి ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో షెడ్యూల్ చేయబడినటువంటి ఈ పరీక్షలు యథాప్రకారం జరగబోతున్నాయి. నెక్స్ట్ మనం మరొక వెబ్ నోట్ ని చూసినట్టయితే ఈ వెబ్ నోట్ లో కూడా సేమ్ ఇదే సమాచారం ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఇవి మార్చ్ ఇరవై ఐదవ తేదీ షెడ్యూల్ చేయబడ్డాయి, పేపర్ వన్ అలాగే paper two, forenoon afternoon. తర్వాత నెక్స్ట్ మనం మూడవది ఎన్టీఆర్ యూనివర్సిటీలో మరి ఆ అసిస్టెంట్ లైబ్రరీయన్ పోస్ట్ కి సంబంధించి చూస్తూ ఉన్నాం. మరి వీటిలో కూడా మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కి సంబంధించి ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ మార్చ్ పదిహేడవ తేదీ నుంచి వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయి. వీటి పరీక్షలు మార్చ్ ఇరవై నాలుగవ తేదీ పేపర్ టూ ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు ఉంటే, మార్చి ఇరవై ఐదవ తేదీ పేపర్ వన్ ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది అంటూ ఈ విధంగా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పరీక్షలు అయితే షెడ్యూల్ ప్రకారమే జరగబోతున్నాయి. త్వరలోనే మరి DYEO అంటే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కు సంబంధించిన హాల్ టికెట్స్ కు సంబంధించిన వెబ్ నోట్ అలాగే హాల్ టికెట్స్ కూడా త్వరలోనే ఏపీపీఎస్సి వెబ్సైట్ లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏపీపీఎస్సి పరీక్షలన్నీ కూడా షెడ్యూల్ ప్రకారమే జరిగే జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటికి అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఈ సమాచారాన్ని గమనించి తద్వారా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలి. మరి ఇది ఏపీపీఎస్సి పరీక్షలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.